నా పేరు జాఫర్. నారాయణ సార్ చేసిన అభివృద్ధి ఏంటంటే, మేము ధైర్యంగా చెప్తాం, నారాయణ సార్ ఏ అభివృద్ధి చేశారు, ఎంత చేశారు ధైర్యం. మీరు రండి, మీరు గుండెల మీద చేసుకొని చెప్పండి మీరు ఏ అభివృద్ధి చేశారు. అవినీతిలో కూరుకుపోయిన వాళ్ళు మీరు. మీరు వైజాగ్ అంతా దోచుకొని వైజాగ్లో తరిమేస్తే మీరు మళ్ళీ నెల్లూరుకి వచ్చారు. వైజాగ్లో తరిమేసి మీరు కొండలన్నీ దున్నేసి అన్నీ అయిపోయిన తర్వాత వైజాగ్ నుంచి తరిమేస్తే మీరు వచ్చి మీరు వచ్చి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గురించి, నారాయణ గురించి చెప్పేవాళ్ళు మీరా? వాళ్ళు అవినీతి పరులు, ప్రజలకు సేవ చేసే వచ్చారు వాళ్ళు. వాళ్ళు రావాల్సిన అవసరం లే. రాజకీయాల్లో రాకపోయినా రాజకీయాల్లో రాకపోయినా కూడా వాళ్ళు అధికారం వచ్చిందనుకో వాళ్ళు మినిస్టర్లు అవుతారు. ఎందుకు? ప్రజలకు సేవ చేయాలా అనేది. నెల్లూరులో ఏముంది? ఒక గాంధీ పార్క్, చిల్డ్రన్స్ పార్క్ తప్ప ఎన్ని ఇవాళ పోయి చూడండి, కొన్ని ఎన్నో పార్కులు చేశారు. ఎన్టీఆర్ పార్క్ కానీ, అబ్దుల్ కలాం పార్క్ కానీ, మావుగాం పార్క్ కానీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. మీరు అవినీతి చేసి మీరు అవినీతి చేయకపోయి ఉంటే ఈరోజు అన్ని టౌన్లో పోటీ చేసేవాళ్ళు కదా. లాస్ట్కి మైనార్టీ కానీ మీరు సీట్ ఇచ్చి మైనార్టీ నామినేషన్ వేసేసి రాలేదు అనిల్ గారు మీరు. ఎందుకంటే మైనార్టీకి ఏదో ఎదిరిస్తున్నారని చెప్పిన వాళ్ళు మీరు మైనార్టీకి ఇచ్చినప్పుడు మీరు రావచ్చు కదా నామినేషన్ వేసేప్పుడు. మా బాలకృష్ణ గారు హిందూపురంలో ఉండి పోటీ చేసి నెల్లూరు మొత్తం, నెల్లూరు జిల్లా మొత్తం తిరుగుతున్నారు కదా, నువ్వెందుకు రాలేదు? ఎందుకంటే నీకు సీట్ రాలేదు, అందుకు ఆడికి వెళ్ళిపోయినావు. అక్కడ కూడా గెలవాలి, కృష్ణదేవరాయల మీద గెలవాలంటే అది.
అనిల్ కుమార్ యాదవ్ గారు మైనార్టీకి సీట్ ఇస్తున్నారు, ఒక సామాన్య ప్రజలకు ఇస్తున్నారు, మీరందరూ సహకరించాలని అని చెప్పి చెప్పాడు. అసలు అనిల్ కుమార్ యాదవ్నే ఓడిపోతారని చెప్పి నెల్లూరు సిటీ నుంచి పంపించేశారు. అలాంటి అప్పుడు ఒక అనిల్ కుమార్ అనుచరుడికి టికెట్ ఇచ్చి ఎట్ట గెలుస్తారని చెప్పి అనుకున్నారు. ఇంకా మైనార్టీలో ఎంతో మంది మేధావులు ఉన్నారు, అన్ని విధాలుగా గుర్తింపు పొందిన వాళ్ళు చాలా మంది వ్యక్తులు ఉన్నారు. కానీ వాళ్ళంటి వాళ్ళకి ఇవ్వకుండా ఒక డిప్యూటీ మేయర్గా చేసి అతను పక్కన ఇంటి ఇంటి పనే చేయలేని వ్యక్తికి టికెట్ ఇస్తే ఎట్ట గెలుస్తారని చెప్పి అనిల్ కుమార్ చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇచ్చారు. స్వతహా అనిల్ కుమారే ఓడిపోతారని చెప్పి చెప్పినప్పుడు అతని అనుచరుడికి ఎట్ట టికెట్ ఇచ్చి గెలిపిస్తారు? రెండవది, విజయసాయి రెడ్డి గారు ప్రతి ప్రతిసారి వచ్చి నారాయణ సార్ మీద, విపిఆర్ మీద విమర్శలు చేస్తున్నారే. నువ్వు ఒక రాజ్యసభ సభ్యుడుగా పది ఐదు సంవత్సరాలు ఉన్నాడు, తర్వాత ఇప్పుడు ఉన్నారు. నువ్వు నెల్లూరు నేను పుట్టిన ఊరు అంటున్నారే, నెల్లూరుకి ఏం అభివృద్ధి మీరు సహకరించారు? రాజ్యసభ అంటే ఆంధ్రప్రదేశ్లో కమాండ్ ఆంధ్రప్రదేశ్ అయినా సపరేట్ ఆంధ్రప్రదేశ్ అయినా అతనికి వచ్చే ఫండ్స్లో ఎక్కడైనా డెవలప్మెంట్ చేయవచ్చు. ఒక వాటర్ ట్యాంక్ అయినా కట్టారా నెల్లూరులో? నెల్లూరు జిల్లాలో, నెల్లూరు డిస్టిక్లో ఎక్కడైనా వాటర్ ట్యాంక్ కట్టారా? ఎక్కడ కట్టలేదే. మీరు మళ్ళీ ఎట్టా అభివృద్ధి వచ్చి చేస్తారని చెప్పి మేము ఎట్టా నమ్మాలా? రెండవది, ఆయన రాజ్యసభ సభ్యుడుగా ఇంకా ఐదు సంవత్సరాలు ఉంది ఆయనకి, మొన్నే ఇచ్చింది రాజ్యసభ. మళ్ళీ ఎంపీగా ఎందుకు పోటీ చేస్తున్నారు? వేరే వ్యక్తికి ఇవ్వచ్చు కదా టికెట్.
వేరే వ్యక్తికి ఇచ్చి టికెట్ గెలిపించవచ్చు కదా, ఆయన ఓడిపోతారని జగన్మోహన్ రెడ్డి కూడా తెలుసు. ఆ మాట తెలిసి కూడా నువ్వు అతను ఎంపీగా నువ్వు ఉంటావు, అందుకోసం నువ్వు ఎంపీగా పోటీ చేయమని చెప్పడం తప్ప ఇక్కడ ఏం కాదు. నారాయణ సార్ చేసిన అభివృద్ధి ప్రజలకి కళ్ళకి అంతా కనిపిస్తుంది. అందుకోసమే ప్రజాధనం ప్రజలు ఇంత ఒక్క ఫోన్ కాల్తో ఇంతమంది ప్రజలు వస్తున్నారంటే నారాయణ నారాయణ సార్ చేసిన అభివృద్ధే, అది అందరికీ తెలుసు ప్రజలకి. విజయసాయి రెడ్డి ఒట్టి కలువ మాటలు తప్ప వేరేది ఏం లే. మైనార్టీస్ మైనార్టీస్ అని చెప్పి చెప్తున్నారు. మైనార్టీస్ కి ఇవ్వాలా, కానీ మైనార్టీస్ కి ఎవరికి ఇవ్వాలా అనేది జగన్మోహన్ రెడ్డికి తెలియదు, అనిల్ కుమార్ తెలియదు, వాళ్ళిద్దరికి తెలియదు. తెలియకుండానే అనిల్ కుమార్ ఓడిపోతారని తెలిసిన వ్యక్తికి తీసుకువచ్చి అతని అనుచరులు కట్టేస్తారు. కాబట్టి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఓడిపోతున్నారు. అంత మెజార్టీగా నారాయణ సార్ విజయ్ విపిఆర్ గారు గెలుస్తున్నారు.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మొదటి నుంచి కూడా ప్రజాహిత కార్యక్రమాల్లో ముందు ముందుంటూ అనేక వాటర్ ప్లాంట్స్, తర్వాత వచ్చి పూజా కార్యక్రమాలు, హిందువులు అడిగినా, ముస్లింలు అడిగినా, క్రైస్తవులు అడిగినా, ఎవరు వచ్చినా కానీ వాళ్ళ వాళ్ళ ఫెస్టివల్స్కి కార్యక్రమాలకి ఏమి అడిగినా కానీ వచ్చి ముందుండి వాళ్ళందరికీ డొనేషన్లు ఇవ్వటం, ఆ కార్యక్రమాల్లో పాల్గొనటం, ఇటువంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ అందులో ఉచితంగా విద్య విద్య నేర్పించేదానికి గాను పిల్లలకి ఉచితంగా ఒక మంచి ఫస్ట్ క్లాస్ అయిన స్కూల్ ఒకటి కట్టించాడు. తర్వాత అనాథులకి, వృద్ధులకి వీళ్ళందరికీ కూడా సేవ చేసేదానికి ఎన్నో గుప్తదానాలు కూడా చేస్తూ ఉంటాడు. అటువంటి ఆయన రాజకీయాల్లోకి వచ్చాడు, రాజ్యసభ సభ్యుడు అయ్యాడు వైఎస్ఆర్సీపీ తరఫున. అతనికి నచ్చలేదు, వైఎస్ఆర్సీపీ ఒక పద్ధతులు నచ్చలేదు. ఆ యొక్క అవినీతి ప్రభుత్వంలో ఉండలేక, ఇమ్మలేక అగౌరవపరుస్తూ ఉంటే వచ్చి తెలుగుదేశంలో చేరాడు. అది తప్ప. తెలుగుదేశంలో చేరాడు. అది కూడా కాకుండా ఆయన ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో నెల్లూరులో ఆయన ఎంపీగా నిలబడుతున్నాడు. అంతేకాకుండా ప్రజలందరూ కూడా మెచ్చుకున్నారు ఆయన్ని. ఆయన్ని కానీ నారాయణ గారిని కానీ వీళ్ళిద్దరూ ఏంటంటే వాళ్ళు డబ్బు కొలవలేదు, వాళ్ళు డబ్బు సంపాదించిన అవసరం లేదు. ఎందుకు రాజకీయాల్లోకి వచ్చారంటే ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చారు. వాళ్ళు చేసే పనులు ప్రజలందరికీ తెలుసు, నెల్లూరు టౌన్ లో ఉండే వాళ్ళందరికీ తెలుసు. ఎందుకంటే ఎన్నో కార్యక్రమాలు ఈ నారాయణ సార్ అయితే మామూలుగా ఆయన రాకముందే ఎమ్మెల్సీ అయిపోయిన తర్వాత మంత్రిగా వచ్చిన తర్వాత నెల్లూరులో అనేక సేవా కార్యక్రమాలు, అనేక ప్రజాహిత కార్యక్రమాలు చేశారు. మచ్చుకి ఏంటంటే టిడ్కో ఇళ్ళు అయితే ఏమి, ఎండ్ రోడ్లు అయితే ఏమి, డ్రైనేజ్ అయితే డ్రైనేజ్ యూజీడీ సిస్టమ్ అయితే ఏమి, ప్యూరిఫైడ్ వాటర్ సంఘం నుంచి వాటర్ తీసుకురావడం అయితే ఏమి, ఈ కార్యక్రమాలన్నీ ఎన్నో కార్యక్రమాలు చేశారు. అన్నా క్యాంటీన్లు అయితే ఏమి, ఏసీ బస్ స్టాప్లు అయితే ఎన్ని కార్యక్రమాలు చేశారో లెక్కలేని కార్యక్రమాలు చేసినాడు. ఈ ఇద్దరిని చూసి వాళ్ళకి కుళ్ళు పుడతా ఉంది. వైసీపీ వాళ్ళకి ఓర్చుకోలేక, వాళ్ళు గెలుస్తారు, అత్యధిక మెజార్టీతో గెలుస్తారనే ఉద్దేశంతో వాళ్ళకి ఓర్చుకోలేక ఏవో తప్పుడు తడికలు లేని లేనిపోని అన్ని కానీ వాళ్ళ మీద చెప్పి నానా బస్సు పట్టించాలని ప్రయత్నం చేస్తున్నారు. ఆ బస్సుతో వాళ్ళకే తగలదు. వాళ్ళ వైఎస్ఆర్ ప్రభుత్వం ఎటువంటి పరిస్థితుల్లో వచ్చే ప్రసక్తే లేదు. ఈసారి ఎటువంటి ప్రజలు దాన్ని మెచ్చుకోవడం లేదు, దాన్ని అసహించుకుంటున్నారు. వాళ్ళు రోజు రోజుకి ఇటువంటి అసందర్భ ప్రేలాపనలు పేలుతా ఉంటే వాళ్ళు రోజు రోజుకి ప్రజల దృష్టిలో అడుగంటిపోతున్నారు. అది వీళ్ళిద్దరు మాత్రం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మన ఆ నారాయణ గారు, పొంగూరు నారాయణ గారు ఇద్దరు కూడా ఏంటంటే అత్యధిక మెజార్టీతో గెలుస్తారు. ప్రజల అభిమానాన్ని ఈ ఊరికే పొంది ఉన్నారు. ప్రజలందరూ వాళ్ళు ఎక్కడికి పోయినా కానీ బ్రహ్మాండంగా వాళ్ళకి మంచి స్పందన ఉంది, బ్రహ్మాండంగా పొగుడుతున్నారు. వాళ్ళు పిలవక ముందునే వేలాది జనాలు వచ్చి వాళ్ళకి ఆరుదల కర్పూలాలు పడతా ఉన్నారు. కాబట్టి వాళ్ళు గెలుపు తథ్యం. మీరు అనవసరంగా మాట్లాడి నోరు పాటు చేసుకోబాకండి.
సిగ్గు సిగ్గుపడాలి. గురిగింజకి దాని కింద నలుపు తెలియనట్టు విజయసాయి రెడ్డి వైజాగ్ లో కొండను గొరిగేసి నెల్లూరుకు వచ్చి మాది నెల్లూరు అని చెప్పుకుంటున్నాడు. మీది నెల్లూరు అని నెల్లూరులో ఒక్కరు కూడా గుర్తించలేదు. ఏనాడైనా నెల్లూరు నాదని నెల్లూరుకి ఏదన్నా మంచి చేస్తున్నావా అని అడుగుతున్నా నేను. నారాయణ గారిని విమర్శించే అంత స్థాయి నీకు లేదని చెప్పి తెలియపరుస్తున్నా. దొంగ కేసులు ఎన్నో పెట్టారు, ఒక్కటి కూడా అది నిజమని తేలలేదు. ఆయన అంచెలంచెలుగా నలభై సంవత్సరాల నుంచి ఎదిగిన వ్యక్తి. ఆయన ఈ రోజు కార్యకర్తలనే కష్టపడి పనిచేసేటట్టు తీర్చిదిద్దుతున్నాడంటే విద్యా సంస్థల్లో విద్యార్థుల్ని వాళ్ళని ఎంత బాగా ప్రిపేర్ చేసి చదివించి ఈ ఈ రేంజ్కి వచ్చారు అనేది ప్రతి ఒక్కళ్ళు తెలుసుకుంటారు. విద్యా సంస్థల్లో ఆయన ఏం దోచుకోవట్లే. ఆ దోచుకుంటే ప్రతి ఒక్క విద్యార్థి నారాయణలోనే చదవాలనే తలంపు రాదు. నారాయణలో చదివితే మా బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది, నారాయణలో చదివితే మా పిల్లలకు ఒక బ్రాండ్ ఏర్పడుతుందనే ఉద్దేశంతో చేర్పిస్తున్నారు. నారాయణ సార్ గుర్తించకపోవటం ఏంది? ప్రజల్ని పిచ్చి మొహోడా, నువ్వు ఒకసారి ఒకసారి మైకులో నుంచి బయటికి రా. నువ్వు కరోనా వచ్చినప్పటి నుంచి ఐదు సంవత్సరాల నుంచి ఓడిపోయినా కూడా లక్షల లక్షలు నష్టపోయి హాస్పిటల్ని ప్రజలకు ఉచితంగా ఇచ్చారు. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఆయన హాస్టల్స్ ఇచ్చారు. బెడ్లు చాలకపోతే మీరేం చేశారు? ఆక్సిజన్ లేకుండా చేశారు గవర్నమెంట్ హాస్పిటల్లో, రెమెడీ ఇంజక్షన్ లేకుండా చేశారు. మీరు సిగ్గుండాలి చెప్పేదానికి. మీరు చేయకపోగా అధికారంలో ఉండి అధికారంలో లేకుండా ఉన్న వ్యక్తి చేస్తే మీరు బురద చల్లుతున్నారు. కరోనా టైంలో ఇంటింటికి కిట్లు తీసుకొని కార్యకర్తల ద్వారా పంపించడం జరిగింది. పెన్నా నదిలో నీళ్లు వస్తే నారాయణ సారు ప్రతి ఒక్క కార్యకర్త ద్వారా అక్కడ భోజనాలు వండిచ్చి పెట్టించి పరామర్శించడం జరిగింది. ప్రతి ఒక్కరు చిన్న పిల్లోడిని అడిగినా కూడా అభివృద్ధి నెల్లూరులో చేయగల వ్యక్తి ఎవరంటే పొంగూరు నారాయణ గారు అని చెప్తారు. ఈ ఈ విజయసాయి రెడ్డి అంటే ఎవడా పిచ్చిరెడ్డి అని చెప్పి నీకు ఒక మంకీ క్యాప్ పెట్టి పెట్టి చూపిస్తా ఉన్నారు. కాబట్టి ఉచ్చ నీచాలు మర్చిపోయి మాట్లాడటం మానేసేయి. నెల్లూరులో ప్రజలు నమ్మే స్థితిలో లేరు ఇంకా వైసీపీ ప్రభుత్వాన్నని. ఇంకపోతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చి సంపాదించుకోవాల్సిన అవసరం లేదు. ఆయన స్వచ్ఛందంగా ఎన్నో దైవ కార్యక్రమాలు ఎక్కడ ఎక్కడెక్కడ వాటర్ ప్లాంట్లు ఎన్నెన్నో పెట్టారు. మీరెంత నీచ స్థాయికి దిగజారంటే ఆడ మనిషిని కూడా చూడకుండా ప్రశాంత్ రెడ్డి గారిని నీచమైన వ్యాఖ్యలు చేపిస్తూ మీరు చేస్తూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు. ఆయన ఆకాశానికి మీరు ఇట్లా ఉమ్మూస్తే మీ మొహానే పడ్డట్టు, ఆ ఇద్దరు వ్యక్తుల్ని విమర్శిస్తే మీ మొహానే ఉమ్మ పడుతుంది. ప్రజలు కూడా త్వరలో చీకొట్టి మీకు బాయ్ బాయ్ చెప్తారు.